భారతదేశ చరిత్రలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున చీకటి రోజుగా చెబుతారు. ఆ రోజు ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీ విధించడంతో ప్రజల హక్కులు హరించుకుపోయాయి. దేశంలో ఇరవై ఒక్క నెలల పాటు నియంతృత్వ పాలన కొనసాగింది. అంతర్గత అలజడుల పేరుతో ప్రతిపక్ష నేతలను అన్యాయంగా జైలుకు పంపారు. అప్పట్లో ఎక్కువగా వినిపించిన పేరు సంజయ్ గాంధీ. ఆ సమయంలో ఈయన చేసిన అరాచకాలు లెక్కలేనన్ని. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ ప్రకటించగానే ఎటువంటి పదవి లేకపోయినా సంజయ్ గాంధీకి అధికారం పెరిగింది. మంత్రి పదవి లేకుండా ఆయన తీసుకున్న నిర్ణయాలు సెంట్రల్ గవర్నమెంట్ అమలు చేసింది. అందుకే ఆ కాలంలో చాలామంది ఆయనను ఇన్విజిబుల్ ప్రైమ్ మినిస్టర్ అని పిలిచేవారు. ఢిల్లీలోని పేదవారిని ఇళ్ల నుంచి బలవంతంగా వెళ్లగొట్టారు. నిరసన తెలిపిన వారిపై పోలీసులు కాల్పులు జరిపారు. అనేక మంది అక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన తర్వాత ప్రజలలో సంజయ్ గాంధీపై భయము మరియు ద్వేషం పెరిగిపోయాయి. జనాభా నియంత్రణ కోసం ప్రభుత్వం పెద్ద ప్రణాళిక వేసింది. కానీ సంజయ్ గాంధీ దాన్ని బలవంతపు శస్త్రచికిత్సలుగా మార్చాడు. దాదాపు ఎనభై నాలుగు లక్షల మంది హిందువులను, పేదవారిని పోలీసులు పట్టుకు వెళ్లి బలవంతపు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించారు. ఈ ఆపరేషన్లు వికటించడం వల్ల వేలాది మంది అనారోగ్యానికి గురై మరణించారు. ఇదే ప్రజలకు కాంగ్రెస్ పైన విపరీతమైన కోపం తెప్పించింది. ఇలా ప్రజలలో వ్యతిరేకత పెరుగుతున్న సమయంలో పంతొమ్మిది వందల ఎనభైలో సంజయ్ గాంధీ ఢిల్లీలో జరిగిన విమాన ప్రమాదంలో మరణించారు. ఆయన వయసు అప్పటికి కేవలం ముప్పై మూడు ఏళ్లు మాత్రమే. అతను బ్రతికి ఉండి ఉంటే భారతదేశ ప్రజలు ఒక హిట్లర్ పాలనను చూసి ఉండేవారు అని చాలామంది నమ్ముతారు. సంజయ్ గాంధీ పేరు చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతుంది. కానీ మంచి నాయకుడిగా కాదు, అధికార దుర్వినియోగం, ప్రజల మీద బలవంతపు చర్యలకు ప్రతీకగా మన దేశ చరిత్ర చెబుతుంది. ప్రజల శక్తి అధికారం కంటే గొప్పది. ప్రజలను మోసం చేసిన ప్రభుత్వాన్ని చరిత్ర ఎప్పటికీ క్షమించదు.